tenali పట్టణ రంగస్థల కళాకారుల సంఘం ఆధ్వర్యంలో కీర్తిశేషులు దీపాల సుబ్రహ్మణ్యం సంస్మరణ సభను కళాకారుల సంఘ భవనంలో జరిగింది. సంఘ అధ్యక్షురాలు బుర్ర జయలక్ష్మి అధ్యక్షతన సంస్మరణ సభ జరిగింది.
పట్టణ రంగస్థల కళాకారుల సంఘ భవనంలో కీర్తిశేషులు దీపాల సుబ్రహ్మణ్యం సంస్మరణ సభ బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సినీ మాటల రచయిత బుర్రా సాయి మాధవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు కళాకారులు మాట్లాడుతూ పట్టణ రంగస్థల కళాకారుల సంఘానికి సుబ్రహ్మణ్యం లేని లోటు తీరని లోటని అన్నారు. ఒక కళాకారుడుగానే కాక హార్మోనిస్టుగా తిరుపతమ్మ తల్లి నాటకం ద్వారా నంది అవార్డుని అందుకున్న దీపాల సుబ్రహ్మణ్యం పేద కళాకారులకు ఆయన అందించిన సేవల్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ వర్కింగ్ ప్రెసిడెంట్ గరికపాటి సుబ్బారావు, కార్యదర్శి ఆరాధ్యుల ఆదినారాయణ, కోశాధికారి మేరిగ రామలింగేశ్వరరావు, కార్యనిర్వహణ కార్యదర్శి కనపర్తి మధుకర్, వేమూరి విజయభాస్కర్, చెరుకుమల్లి సింగారావు, పందిటి సుబ్బారావు, దేవరపల్లి భవానీ, కొండలు లక్ష్మీ తులసి, నిర్మల రమేష్, బాబు విజయదుర్గ, జ్యోతి మరియు దీపాల సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులు దీపాల తారక సాయినాథ్, పలు నాటక సమాజం కళాకారులు హాజరై దీపాల సుబ్రహ్మణ్యం యొక్క చిత్రపటానికి కళాకారుల సంఘ భవనంలో ఆవిష్కరించి ఘనమైన నివాళులర్పించడం జరిగింది.
ప్రముఖ ఈ పౌరాణిక హార్మోనిస్టు అయిన మరి సుబ్రహ్మణ్యం గారు లేని లోటు tenaliలో ఎంతైనా మనం తీర్చలేము. అది ఒకటను. ముఖ్యంగా ఆయన పేద కళాకారులని ఇవాళ అగమ్యగోచరంగా ఉన్నారు. ఆయన లేకపోతే tenaliలో ఏకైక సంస్థ అంటే పెద్ద సంస్థలు అవి వేరే ఇండివిజువల్గా ఆర్టిస్టులు మంచి పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు, అది కాదు. కానీ 10 మందిని బతికించే మనిషి సుబ్రహ్మణ్యం గారు. మరి ఆ సుబ్రహ్మణ్యం గారు పోసిన తర్వాత మరి అసలు ఆ లోటు ఇక ఎవరు తీర్చలేరు, అది ముమ్మాటికి నిజం. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మరి పాపం అందరూ కూడా సుబ్రహ్మణ్యం గారు దీని మీదే ఇది చేశారు. మరి ఆయన ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి మరి భారీ సెట్ మంచి నాటకం, కానీ ఆయనకి రావాల్సినంత పేరు ఇలో రాలేదు. కానీ తిరుపతమ్మ కథ కానీ సాయిబాబా మహత్యం కానీ ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఈ రెండిట్లో అసలు ఆ ఆర్ట్ మన మరి.
ఆయన చాలా చాలా మంచివాడు. పాపం ఏ మాటకు ఆ మాటే. ఆర్టిస్టులు అంటే బాగా ఇష్టం, నాటకాలంటే ఆయనకి బాగా ఇష్టం. అది మాత్రం నేను చెప్తా. ఎందుకంటే ఆ రూమ్ 50 సంవత్సరాల నుంచి అదే రూమ్లో ఇంతమంది ఆర్టిస్టులను పెట్టుకొని అందరు వచ్చిన అందరికీ సమాధానాలు చెప్తూ కూర్చున్నాడంటే అది గొప్ప విషయం కదా. ఎంతో బాగా చేస్తాడు ఆయన అక్కడ. అలాగే మొన్న మా నాటకం మేము మా అమ్మ చనిపోతే వచ్చి పాపం దండేసి చాలా కాసేపు అలాగే ఉండిపోయాడు ఆయన. తర్వాత మేము నాటకం, మా అబ్బాయి నాటకం పెట్టించాడు కదా, పెట్టిస్తే ఆ నాటకంలో హార్మోనిస్ట్ పక్కనే ఆయన పక్కనే కూర్చున్నా నేను. వెళ్ళి కూర్చుంటే అన్నాడు కదా, నేను హార్మోని వాయించేటప్పుడు నువ్వు ఎప్పుడన్నా చూసావమ్మా అన్నాడు. అంటే నేను ఎప్పుడు చూడలేదండి, ఇప్పుడే వచ్చి కూర్చున్నాను అన్న. అంటే ఎంత జాగ్రత్తగా ఎంత బాగా మెచ్చుకోవాలని, నేను మెచ్చుకోవాలని జాగ్రత్తగా ఆడాడు. ఎంత బాగా చేసి బాగా వాయించాడో, చాలా బాగా భలే భలే ఆనందించాను నేను.
సాంఘిక నాటక రంగంలో నాసరి గారి దగ్గర, నేతి పరమేశ్వర శర్మ గారి దగ్గర, మక్కపాటి కృష్ణమోహన్ గారి దగ్గర ఆగిపోయింది. అది వాస్తవం, ఒప్పుకోవాలి. అయితే tenali కళలకు కాణాచి అంట అనేటువంటి పరిస్థితి నుంచి ఎస్ tenali కళలకు కాణాచి, కళల కాణాచి tenali అని తెలుగు నేల మొత్తం కూడా మాట్లాడుకునేలాగా చేసిన వ్యక్తి దీపాల సుబ్రహ్మణ్యం గారు ఈరోజు లేరు. అంటే ఆయన వచ్చిన పని కంప్లీట్ అయిపోయింది. ఆయన కొంతమందిని కళాకారులు తయారు చేయాలి, అది భగవంతుడి ఉద్దేశ్యం. ఈయన కిందకెళ్ళి కొంతమంది కళాకారులను తయారు చేయాలి, కొంతమంది కళాకారులకు అన్నం పెట్టాలి, వాళ్ళకి జీవనోపాధి ఇవ్వాలి, కొన్ని కళారూపాలు సృష్టించాలి. ఆ పని మీద ఆయన్ని పంపించాడు. ఆయనకి అప్పగించిన పని పూర్తయింది. చాలా బాధ్యతాయుతంగా భగవంతుడు అప్పగించిన పని అద్భుతంగా ఆయన ఆ బాధ్యతను నిర్వర్తించాడు. కాబట్టే భగవంతుడు ఆయన్ని కొంచెం కూడా బాధ పెట్టకుండా తీసుకెళ్ళిపోయాడు. ఇచ్చిన పని అద్భుతంగా ఆయన ఆచరించాడు కాబట్టి కొంచెం కూడా డీవియేషన్ లేకుండా భగవంతుడు ఏ పని అయితే అప్పగించాడో ఆ పని అద్భుతంగా ఆయన నిర్వర్తించాడు. కాబట్టి భగవంతుడు చాలా సునాయాసంగా, సంతోషంగా, బాధ పెట్టకుండా అలాగా హాయిగా తీసుకెళ్ళిపోయాడు. సో దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే అలా ఉండాలి మనం కూడా. భగవంతుడిచ్చిన పనిని తూచా తప్పకుండా నిర్వర్తించడం అనేటువంటి విషయంలో దీపాల సుబ్రహ్మణ్యం గారిని చూసి మనం నేర్చుకోవాలి. ఆయన్ని చూసి మనం నేర్చుకోవాలి. చాలామందికి ఇక్కడ తెలియని